Okay sir.
అన్న భాస్కర్ అన్న, భాస్కర్ అన్న, భాస్కర్ అన్న ఇటు.
ఆ బండిలో ఉన్నారండి. నేను బాబు బస్ బయలుదేరిపోయింది.
కెమెరా వెనక్కి పెట్టానా?
సుధా సుధా సుధా, నీ ఫోన్ వస్తుంది.
వైర్ పెట్టినోడు ఎందుకు కెమెరా? కెమెరా ఎందుకు వైర్? కెమెరా పెట్టిన వైర్ పెట్టినోడు ఎందుకన్నా?
ఇక్కడ బుర్ర ఉంది, కనబడుతుంది. ఇక్కడ బుర్ర ఉంది చూసావా?
పెట్టాడా టంటివి? అన్న పెట్టు పెట్టు లోగో.
సుధా
పెట్టాడన్న టంటివి ఎందుకు?
సుధా, నీ ఫోన్ వస్తుంది సుధా.
ఏ పండు లేవు పండు, వైర్ లేదు ఎందుకు? కెమెరా ఇస్తాను, మేము ఆడియో ఇస్తాను. లేకు పండు, ఆడియో లేదు కదా, తీసే కెమెరా తీసే.
సుధా సుధా, నీ ఫోన్ వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే పైన అవిశ్వాస తీర్మానం పెట్టామో అది నెగ్గినందుకు గాను కూటమి నాయకులకు, దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ విజయాన్ని మేము తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు కానుక ఇవ్వబోతున్నాం. అయితే ఈ సందర్భంగా మేము మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, ఈ బలపరీక్షలో ఎవరిని కూడా మేము బలవంతం పెట్టలేదు, ఎటువంటి ప్రలోభాలు పెట్టకుండానే మేము ఈ విజయం సాధించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము మ్యాజిక్ ఫిగర్తోనే వెళ్ళాం. మ్యాజిక్ ఫిగర్ దాటి ఒకరిని కూడా మేము తీసుకెళ్లేదు. ఎవరైతే స్వతహాగా వస్తారో వాళ్ళే తీసుకొని మేము వెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే కొంతమంది కూడా అడుగుతున్నారు, ఎందుకు మీరు ఇంకా 8 నెలలు 9 నెలలు ఉంటుండగా ఎందుకు వెళ్ళారని. మేము అదే చెప్తున్నాం, ఈ 8 నెలలు 9 నెలలు కూడా చాలా కీలకంగా ఉంటుంది ఈ ప్రాంత అభివృద్ధి కోసం.
వెనక్కి.
ఇది కేవలం విశాఖపట్నం అభివృద్ధిని దృష్టి పెట్టుకుని, విశాఖపట్నం అభివృద్ధి దృష్టిలో పెట్టుకునే ఇటు అడుగులు వేయాల్సి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, శాసనసభ్యులు, ముఖ్యంగా మా వెలగపూడి గారు, మా భరత్ గారు, ఎంపీ గారు, అటు అనకాపల్లి ఎంపీ రమేష్ గారు, అలాగే మా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల గారు, అలాగే వంశీ, మా సౌత్ నుంచి మా జనసేన నాయకులు వంశీ, అలాగే మా గణబాబు గారు, అందరూ కూడా అందరూ సమిష్టిగా మా విష్ణు గారు, గంట మా భీమిలి నుంచి గంట అన్న గారు, వీళ్ళందరూ సమిష్టిగా ఇది చేయడం జరిగింది.
మీ హైట్ సరిపోయిందిరా. మన ఇద్దరు హైట్ సరిపోయింది. మనం సరిపోయాం కరెక్ట్గా. ఎవరికి అడ్లేదు.
మా ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవి గారు. కనుక మేము మళ్ళీ అందరికీ తెలియజేస్తుంది ఒకటే, మేము ఎవరిని కూడా ప్రలోభ పెట్టలేదు.
చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.